ఈసారి రాబోతున్న రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీన దీపావళి ఒక సాధారణ దీపావళి కాదు అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది శతాబ్దంలో ఒక్కసారి మాత్రమే వచ్చే మహాయోగ దీపావళి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకని అంటే వంద సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చే అన్నమాట త్రిగ్రహ యోగం ఈసారి జరగబోతుంది. సూర్యుడు, గృహుడు, శుక్రుడు ఈ ముగ్గురు ఆకాశంలో ఒకే రాశిలో కలవబోతున్నారు. ఇది సాధారణ జ్యోతిష్యం కాదండి, ఇది దేవతల శక్తి సూత్రం మారే సమయం. ఈ రోజండి ఏమిటంటే ఒకే ఒక వేరు మీ దగ్గర ఉంటే మీ అదృష్టం తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగులు వేసుకుంటూ వచ్చేసి తిష్టం వేసుకొని మరి మీ ఇంట్లో కూర్చుంటుంది. మీ సుడి తిరుగుతుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్ట ఇవన్నీ గాలి వేగంతో మీ వైపుకు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ త్రిగ్రహ యోగం ఏర్పడినప్పుడు భూమి మీద శ్రేయోభిలాషి శక్తి ప్రవహిస్తుందన్నమాట. అదే సమయాన్ని అందిపుచ్చుకోగలవారు తమ జీవితాన్ని పూర్తిగా మార్చేసుకోగలరు. ఈసారి ఈ అవకాశం దీపావళి రాత్రి పన్నెండు గంటల లోపు రాబోతుంది. మీరు దీపం వెలిగించేటప్పటికీ ఆ శక్తి మీ చుట్టూ ఉంటుంది అని పండితులు అంటున్నారు. జ్యోతిష్య పండితులు ఈ విధంగా చెప్తున్నారండి. ఇలాంటి గ్రహ సమీకరణం వచ్చే వంద సంవత్సరాల్లో మళ్ళీ జరగదు అని. అంటే ఇది ఒక తరం మాత్రమే చూసే పవిత్రమైన సంఘటన అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దీన్ని ఎవరు మిస్ చేసుకున్నా ఈ అవకాశం మరలా జీవితంలో రానే రాదు అని కూడా పండితులు అంటున్నారు. ఈ దీపావళి ఈ ఒక్క రాత్రి కాదు, ఒక జీవితం మారే రాత్రి. మీరు ఈ ఒక్క వేరు దగ్గర ఉంచుకున్న క్షణం నుంచి మీ జీవితం మరో దిశలోకి వెళ్తుంది. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న అదృష్టపు తలుపు తట్టపోతుంది. దేవతల కటాక్షం మీ గుండెపై పడపోతుంది. ఈ ఒక్కటే కాదండి, ఇంకొక అద్భుతమైన విషయం కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకోపోతున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ధనయోగం, వైభవ యోగం, విజయ యోగం అన్నీ ఒకేసారి జాగృతం కానున్నాయి. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఈ ఒక్క వేరేమిటి, దాన్ని ఎప్పుడు, ఎలా, ఎక్కడ ఉంచాలి, తర్వాత ఇంకొక అద్భుతమైన జాక్పాట్ కొట్టేవారు కూడా ఉన్నారు, వారి గురించి కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇక ఇది తెలుసుకున్నారంటే చాలు, ఈ శతాబ్దపు దీపావళి మీ జీవితంలోనే గొప్ప మార్పుగా మార్చుకోగలరు. ఇదే రాత్రి లక్ష్మీ అడుగులు మీ ఇంట్లో గడప దాటే రాత్రి. ఈసారి దీపావళి కేవలం దీపాలు కాదండి, దివ్యశక్తి అవతరణ అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈసారి వచ్చే దీపావళి ఏమిటంటేనండి, వంద సంవత్సరాల తర్వాత వచ్చే దీపావళి. ఈ రోజున ఈ ఒక్క వేరు మీ చేతిలో ఉంటే ఒక్క మాట చెప్పగలం, కేవలం అక్కడ పెడితే చాలండి, రాజయోగం కోరుకునే సంపద మరియు శ్రేయస్సు మీకు లభిస్తాయి అని పండితులు చెప్తున్నారు.
ఏమిటంటేనండి, ఇప్పుడు ఈ అక్టోబర్ ఇరవైన వచ్చే దీపావళి పండుగ అనేది వంద సంవత్సరాల తర్వాత వచ్చే దీపావళి పండుగ. తప్పకుండా అండి, ఈ దీపావళిని ఎవ్వరు కూడా మిస్ అవ్వకూడదు అనమాట. దీపావళి అంటే చీకట్లో ఉన్న జీవితానికి వెలుగునిచ్చే, ప్రకాశవంతంగా మార్చగలిగే ఒకే ఒక రోజు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏంటంటే స్వీట్లు, సంతోషాలు పొంగిపర్లే ఈ ఒక్క రోజు అనే చెప్పాలి. నరకాసురుడు నశించింది, అలాగే మన జీవితంలో ఉండగలిగే అన్ని విధాలైన కీళ్లు నశించి మంచి మాత్రమే జరగగలిగే అద్భుతమైన ఒక రోజు ఈ దీపావళి రోజు. అలాంటి ఈ రోజు, ఈ సంవత్సరం దీపావళి వంద సంవత్సరాల తర్వాత రాగలిగే త్రిగ్రహ యోగం అని చెప్పవచ్చు. ఈ త్రిగ్రహ యోగం వచ్చిందంటేనండి వంద సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. మొదట ఆ త్రిగ్రహ యోగం అంటే ఏమిటో మీరు తెలుసుకోవాలన్నమాట. మూడు గ్రహాలు కూడా అండి ఒకటిగా చేరటాన్ని ఏర్పాటు చేసింది ఈ త్రిగ్రహ యోగం అంటారు. అంటే గ్రహాల్లో అధిపతిగా ఉండే సూర్యుడు కూడా, బుద్ధికారకుడుగా ఉండగల బుద్ధ భగవానుడు మరియు గ్రహాల యొక్క అధిపతిగా ఉండగల కుజుడు ఒకటి చేరటానికి ఉండే సమయమే ఈ త్రిగృహ యోగం. ఇది వంద సంవత్సరాల తర్వాత అక్టోబర్ ఇరవైవ తేదీన వచ్చే దీపావళి రోజున జరగబోతుందన్నమాట. ఈ ఒక్క సంఘటన వల్ల ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటేనండి, ముగ్గురు ముఖ్యమైన రాశి వాళ్ళకి అదిరిపోయే జాక్పాట్ అని పండితులు అంటున్నారు. ఆ ముగ్గురు రాసుల వారు ఎవరెవరా అని అడిగితే కనుక తుల, మకర, ధనస్సు. ఈ ముగ్గురు రాసుల వారికి ఈ యొక్క త్రిగ్రహ యోగ కలయిక అనేది ఒక గొప్ప యోగాన్ని కలిగించబోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మిగతా రాసుల వారు ఎప్పటిలాగే మీరు దీపావళి పండుగను జరుపుకోవచ్చు, కానీ ఈ ముగ్గురు రాసుల వారికి యోగం ప్రాప్తిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అలాంటి దీపావళి పండుగ వంద సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ ఒక్క రోజులో మనం చేయాల్సిన పరిహారాలు ఉండనివ్వండి, పూజా విధానాలు ఉండనివ్వండి, ఇవన్నీ కూడా రెట్టింపు అవుతాయనే చెప్పాలి. ఇప్పుడు ఏమిటంటేనండి, రీసెంట్గా ఇప్పుడు మన ఛానల్లో దీపావళి పండగ గురించే మొత్తం వీడియోస్ ఉంటాయండి. ఈ నాలుగు రోజులు చక్కగా చూసి అవన్నీ కూడా ఫాలో అయిపోండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ త్రిగ్రహ యోగ కలయిక జరగటం వల్లండి సూర్య భగవానుడు, బుద్ధ భగవానుడు, మంగళ భగవానుడు ఈ మూడు గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు, సూర్య భగవానుడికి సంబంధించిన గోధుమలు, బుద్ధ భగవానుడికి సంబంధించిన పచ్చి పెసరపప్పు, ఈ శేఖర భగవానుడికి సంబంధించిన అంటే మంగళ భగవానుడికి సంబంధించిన కందిపప్పు, ఈ మూడు వస్తువుల్ని దీపావళి పండుగ రోజున మీరు కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. సాధారణంగా దీపావళి వచ్చే రోజు అమావాస్య కూడా కలిసి వస్తుంది. కానీ ఈ సంవత్సరం మనకు దీపావళి అక్టోబర్ ఇరవైవ తేదీ మరియు అమావాస్య అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన వస్తుంది.
అయితేనండి మనం ఇరవయో తారీఖు రోజే దీపావళి పండుగను జరుపుకోవాలి. ఎందుకంటే రాత్రి సమయం కాబట్టి తెల్లారి ఇరవై ఒకటో రోజు అమావాస్య మనకి సాయంత్రం నాలుగున్నర వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి దీపావళి పండుగ అనేది మనం ఇరవయవ తేదీ రోజు జరుపుకోవాలి అని పండితులు చెప్తున్నారనమాట. ఇక మీరు దీపావళి నోము చేసేవారు ఉంటే కనుకండి ఇరవయో తారీఖు రోజు చేసుకుంటేనే మంచిదన్నమాట. కాబట్టి మీరు చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఏమన్నా పూజలు చేసుకునేవారు దీపావళికి సంబంధించిన ఇరవయో తారీఖు రోజు చేసుకుంటే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈరోజు మీరు చేయబోయే పరిహారం ఏంటంటేనండి, ఒకే ఒక వేరును ఉపయోగించి మీరు చేయగలిగే పరిహారం మీకు రాజయోగాన్ని సిద్ధిస్తుంది, మీ కుటుంబానికి తీసుకువచ్చి మిమ్మల్ని అపర కోటీశ్వరుల్ని చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఆ వేరు ఏమిటో మీరు తెలుసుకోవాలి. సాధారణంగా ఏదైనా పరిహారం కానీ ఏమైనా చేస్తున్నామంటే దానికి మనకు కొన్ని వస్తువులు అనేవి అవసరమవుతాయి అన్నమాట. అలా ఉపయోగించే వశీకరణలో ఎక్కువగా ఉపయోగించే ఒకే ఒక వస్తువు ఏమిటంటేనండి, ఆ వస్తువు ఒకే ఒక వస్తువు ఏమిటి అంటే కనుక నన్నారి. ఈ నన్నారి ఉంది కదా, ఈ నన్నారి యొక్క వేరు ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది. నన్నారి ఇది సాధారణంగా చాలా చల్లగా ఉంటుంది, వేడిని వేరు చేసి చల్లదనాన్ని పెంచుతుంది. దీన్ని ఇంకా సిరుపులి వేరు లేదా అనంతం వేరు అని కూడా అంటారండి. ఇది ఒక ఔషధ మూలిక. దీని వేరు చాలా శక్తివంతంగా పరిగణించబడుతుందన్నమాట. ఇంకా ఈ నన్నారి వేరు అంటే శుద్ధత, శాంతి, ఆర్థిక స్థిరత్వం, దైవ కటాక్షాన్ని ఆకర్షించే మూలిక అని కూడా పండితులు అంటున్నారు. ఈ వేరుని దేవత పూజల్లో లేదా దీపావళి లాంటి పవిత్ర రోజుల్లో ఉంచితే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి లక్ష్మీ శక్తిని ప్రవేశించజేస్తుందన్నమాట అనే ఒక గాఢమైన నమ్మకం ఉంది పూర్వకాలం నుంచి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ నన్నారి వేరు చలిని తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరాన్ని చల్లపరుస్తుంది. దీని సిరప్ని వేసవిలో నుండి ఎక్కువగా తాగుతారు. అందుకే దీన్ని నన్నారి డ్రింక్ అని కూడా పిలుస్తారు. ఏమిటంటే దీపావళి రోజున నన్నారి వేరు ఇంట్లో ఉంచటం లేదా దీపం ముందు పెట్టడం వల్ల ఇది అదృష్టం, ఐశ్వర్యం, ధనయోగం, శాంతిని తెస్తుంది. ఇది భూమాత శక్తిని స్థిరపరిచే మూలిక కాబట్టి కోటీశ్వర యోగాన్ని ప్రేరేపించే వేరుగా పరిగణించబడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. దీపావళి రోజున నన్నారి వేరు దగ్గర ఉంచుకుంటే కోటీశ్వర స్థాయి అదృష్టం మీ జీవితంలోకి వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ నన్నారినండి నాటు మందుల షాప్లో కూడా విడిగా ఉంచుతారనమాట. దీన్ని ఐదు నుంచి పది రూపాయలు పెట్టి కొనుక్కోచుకోండి. మొదట మీరు దీన్ని భద్రపరచుకోవాలి. ఈ వచ్చే నన్నారి వేరు కొంచెం మురికిగా మరియు ధూళిగా ఉంటుంది, దుబ్బ పట్టిపోయే. కాబట్టి కుదిరితే దీపావళి ముందు రోజు ఈ నన్నారి వేరుని కడిగి మీరు శుభ్రం చేసి ఎండలో బాగా ఆరపెట్టాలి.
ఆరిపోయిన తర్వాత మీరు దీన్ని ఉపయోగించాలి అని పండితులు అంటున్నారు. ఒకవేళ కడిగి శుభ్రం చేయలేని వారు నేరుగా ఈ పరిహారానికి కూడా మీరు ఉపయోగించుకోవచ్చు అన్నమాట. నన్నారి వేరును కొనుక్కొని వచ్చి ఎలా ఉపయోగించాలో అది చాలా అంటే చాలా దీపావళి పండుగ రోజున మీరు ఉదయం ఏం చేస్తారంటే దీపావళి పూజలన్నీ ముగించుకొని ఎలా ఉన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటేనండి, సాయంత్రం ఎప్పట్లాగే ఇంటి పూజలో దీపం వెలిగించి మీ ఆరాధన చేసే సమయంలోనే మీరు ఈ నన్నారి వేరును ఉపయోగించాలి. మీరు పొద్దున పూట కాదండి, సాయంత్రం లక్ష్మీ పూజ చేసే సమయంలోనే ఈ నన్నారి వేరుని మీరు ఉపయోగించాలి. నన్నారి వేరుని ఎలా ఉపయోగించబోతున్నారు అంటేనండి, కొనుక్కు వచ్చిన తర్వాత ఈ నన్నారి వేరును ఎండిపోయిన తర్వాత చిన్న రాయి పెట్టి దాన్ని దంచినా లేదా మిక్సీలో వేసి రుబ్బినా సరే ఈ నన్నారి వేరుని మీరు పొడిగా చేసుకోవాలన్నమాట. అది ఎంత త్వరగా పొడిగా మారటం చాలా కష్టం అయినప్పటికీ సాంబ్రాణి పొడిలా చిన్న చిన్న రేణువుల్లాగా మారినా చాలు. ఈ నన్నారి వేరును అలాగే ఉపయోగించకుండా మీరు ఆరబెట్టి లేదా కొనుక్కొని వచ్చిన వెంటనే దాన్ని పొడి చేసి తయారుగా పెట్టేసుకున్నా మంచిదే అని పండితులు అంటున్నారు. దీపావళి రోజండి లక్ష్మీదేవి అమ్మకి సాయంత్రం పూజా గదిలో దీపం వెలిగించినాక పూజ చేసేటప్పుడు తప్పకుండా అన్నమాట సాంబ్రాణి ధూపం అనేది వేయాలి. వేసిన తర్వాత మనం కొనుక్కొని సిద్ధం చేసిన ఆ సాంబ్రాణి ధూపంలో నన్నారి వేరు పొడి ఉంది కదా, దాన్ని కూడా ఆ సాంబ్రాణి ధూపంలో చల్లి మీ ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అనేది వేయాలన్నమాట నన్నారితో. ఈ సువాసన గల వస్తువు అదే సమయంలో చల్లని వస్తువు వైద్యపరంగా చాలా అంటే చాలా ఉపయోగకరమైందని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే వస్తువు అయినా ఎంత గొప్పదైన వస్తువు అంటేనండి నన్నారి. ఈ నన్నారి వాసనకు మహాలక్ష్మి అమ్మవారు మన ఇంట్లో వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు, మన ఇంట్లోనే నివాసం చేస్తారు అనేది పండితులు చెప్తున్నారు. అంత పెద్ద నమ్మకం అన్నమాట. సాధారణంగా సువాసన గల వస్తువులు ఏవైనా అయినప్పటికీ దానిలో మహాలక్ష్మి అంశం అనేది ఉంటుంది. దానికి నన్నారి కూడా మినహాయింపు కాదు అని మీరు తెలుసుకోవాలి అని పండితులు అంటున్నారు. నన్నారి వేరును పొడి చేసి సాంబ్రాణి ధూపంలో వేసి ఆ ధూపాన్ని ఇల్లంతా మీరు చూపించాలన్నమాట. అలా చేసినప్పుడు సాంబ్రాణి ధూపంతో పాటు ఈ నన్నారి వేరు కూడా మీరు ఇల్లంతా వ్యాపిస్తుంది. దీని ద్వారా లక్ష్మీ కటాక్షం పెరిగేలా చేస్తుంది అని పండితులు అంటున్నారు. చాలామంది అండి నన్నారి వేరును కొనుక్కొని వచ్చి దాన్ని పొడి చేసి ఉపయోగించడం కష్టంగా ఉంది అనుకునేవారు నాటు మందుల షాపులో నన్నారి వేరు పొడిగా కూడా దొరికే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. అలాంటి వారు ఏం చేస్తారంటే నన్నారి వేరును పొడిగా కొనుక్కొని వచ్చి మీరు బాక్స్లో వేసుకొని భద్రపరిచి దీపావళి రోజున దీపావళి రోజున మాత్రమే చేయాలని లేదండి. ఇక ఈ దీపాలు పెట్టినప్పుడు మీరు ఏ రూపంలోనైనా కలిపి చేసుకోవచ్చు. మంగళ శుక్రవారాల్లో చేయటం కూడా చాలా విశేషమని చెప్పాలన్నమాట. దీన్ని ప్రారంభంలో ఈ సంవత్సరం వచ్చినటువంటిది. అంతేకాకుండా వంద సంవత్సరాల తర్వాత మనకి వచ్చిన త్రిగ్రహ యోగ సమయానికి వచ్చిన దీపావళి రోజున ఈ ఇలా చేయటం వల్ల అదనపు ఫలితాలు అయితే మనకి వస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఒకవేళ సోమవారం మీరు సాయంత్రం ఆరు ఏడు గంటల్లో ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఈ సాంబ్రాణి ధూపాన్ని వేస్తే అందులో మరో విశేషం కూడా ఉంది. దీపావళి రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదిహేను నిమిషాలకు అమావాస్య కూడా వస్తుంది. ఈ అమావాస్య కోసం తిది ఈ సమయంలో ఈ ఒక్క పరిహారం చేయటం వల్ల అదనపు ఫలితాలు అయితే మీకు లభిస్తాయి అని పండితులు అంటున్నారు. చూడటానికి చాలా సులభమైన వస్తువులా కనిపిస్తుంది, సులభమైన పరిహారంలా కనిపిస్తుంది. కానీ దీని ద్వారా రాజయోగాన్ని, ధన సౌభాగ్యాన్ని మీరు పొందగలరు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ ధూపాన్ని మీ ఇల్లు మొత్తం వ్యాపింపచేసినప్పుడు ఆ సమయంలో సూర్య భగవానుడు, బుధ భగవానుడు, కుజ భగవానుడిని వేడుకోండి. సూర్య భగవానుడు ఎలాంటి రోగాలు లేకుండా ఆ ఆరోగ్యంగా ఉండేలా జీవితాన్ని ప్రసాదించేవాడు. బుధుడు బుద్ధికారకుడు, చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని కలిగించేవాడు, పిల్లల విద్యాభివృద్ధిని పెంపొందించేవాడు. కుజుడు గురించి మనం చెప్పి తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. అప్పుల బాధ ఏదైనా దాన్ని తీర్చేవాడు. సొంత ఇల్లు, సొంత భూములకి సంబంధించిన విషయాలు నెరవేరే అవకాశాలని కూడా ఇస్తాడు. ఇలా ఈ మూడు గ్రహాల కలయికతో కూడిన వంద సంవత్సరాల తర్వాత వచ్చే ఈ దీపావళి పండగ రోజున నన్నారి పొడిని చేసి సాంబ్రాణి ఇంకా ఈ సాంబ్రాణి దాంట్లో కలిపి మీరు ఇల్లంతా కనుక పొగ చూపిస్తే మీకు అపారమైన సంపదలు వచ్చి చేరుతాయి. మహాలక్ష్మి అంశం దీపావళి పండుగ రోజు పొంగి పొర్లుతుంది. అంతేకాదు, దీపావళి రోజున మీరు స్వీట్లు కొని తింటూ ఉంటారు. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న వారికి, ముఖ్యంగా రోడ్డుపై తిండి లేని వారికి కూడా మీ చేతులతో ఏదో ఒకటి దాన ధర్మాలు చేస్తే మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల నన్నారి వేరుతో మిగతా వారు కూడా చేసుకోవచ్చు. ఈ మూడు రాసుల వారు కూడా ఈ విధంగా చేయటం వల్ల మీకు అద్భుతాలే జరుగుతాయి. ఎలాగూ జాక్పాట్ కొట్టారు, ఇంకా ఎక్కువ యోగం అనేది మీకు సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇదండి ఈ దీపావళి యొక్క మనం చేసుకోవాల్సిన పరిహారాల్లో ఇదొక పరిహారం. దీన్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చక్కగా చేసుకోండి. మీకు రాజయోగం సిద్ధించుడు ఖాయం అని పండితులు అంటున్నారు.